కాపుల నాయకత్వాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు సమంగా అన్ని కులాలకి, ముఖ్యంగా కాపులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. అప్పట్లో కాపులు పెద్ద పెద్ద నాయకులు ఎన్టీ రామారావు గారు ప్రోత్సహించేవాళ్ళు. ఎర్రా నారాయణ స్వామి, తర్వాత కొత్తపల్లి సుబ్బరాయుడు, జ్యోతుల నెహ్రూ, మింటే పార్థసారథి, అల్లు వెంకట సత్యనారాయణ, పసల కనక సుందర్రావు, ముద్రగడ, మెట్టు సత్యనారాయణ, పర్వత సుబ్బారావు, తోట త్రిమూర్తులు, సింహాద్రి సత్యనారాయణ, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కాపుల్లో ఉన్నటువంటి నాయకుల్ని ప్రోత్సహించి సమ ప్రాధాన్యం కలిగి. అయితే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి క్రమంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చేటప్పటికి ఈ పాలిటిక్స్ కాస్త కమర్షియలైజ్ అయిపోయింది. ఆ డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకే సీట్లు ఇవ్వటం మొదలెట్టారు. దీంతో పెద్ద పెద్ద కాపు నాయకులు, బలమైన కాపు నాయకులు తెలుగుదేశానికి క్రమంగా దూరం అయిపోయారు. పిఆర్పి రాకతోటి మిగిలిన వాళ్ళు దూరం అయిపోగా ఇంకా మిగిలింది ఏమీ లేదు. పిఆర్పి చరిత్ర 2010లో ముగిసినప్పటికీ దాదాపు 14 సంవత్సరాల నుంచి కూడా బలమైనటువంటి కాపు నాయకత్వాన్ని తెలుగుదేశం డెవలప్ చేసుకోలేకపోయింది. అందుకోసమే పవన్ కళ్యాణ్ మీద ఆధారపడుతుంది తెలుగుదేశం. ఇప్పుడు గమనిస్తే తెలుగుదేశంలో ఎవరు మిగిలారు అంటే కాపు నాయకుల్లో పెద్దల్లో ఒక్కళ్ళు ఏం మిగిలారంటే జ్యోతుల నెహ్రూ, నిమ్మకాయల చినరాజప్ప, నిమ్మల రామానాయుడు, వీళ్ళు ముగ్గురు మాత్రమే పెద్ద పెద్ద కాపు నాయకులుగా ఉన్న వాళ్ళలో ఒక స్థాయి కలిగిన వాళ్ళలో మిగిలిపోయి ఉన్నారు. అలాగే కృష్ణా జిల్లాలో వచ్చేటప్పటికి మండలి బుద్ధప్రసాద్, వంగవీటి రాధాకృష్ణ ఉన్నారు. గుంటూరు జిల్లాకు వచ్చేటప్పుడు కన్నా లక్ష్మీనారాయణ మాత్రమే మిగిలిపోయాడు. అది కూడా మొన్న ఈ మధ్య బీజేపీ నుంచి తీసుకొచ్చారు. ఇంకా వేరే కాపు నాయకులు ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు ఎదగనివ్వలేదు. అదే ysrcpలో చూస్తే జగన్మోహన్ రెడ్డి రెడ్లకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో కాపులకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తున్నాడు. మంత్రివర్గంలో రెడ్లు ఎంతమంది ఉన్నారో కాపులు కూడా అంతేమంది ఉన్నారు. పైగా కాపులకు ఉప ముఖ్యమంత్రి పదవి 2 సార్లు ఇచ్చారు. అండ్ కాపుల్ని ఇంపార్టెంట్ బాధ్యతల్లో జగన్మోహన్ రెడ్డి కూర్చోబెడుతున్నారు. ఇవాళ రోజున సెకండ్ లైన్ లీడర్షిప్ని కూడా డెవలప్ చేస్తూ ఫస్ట్ లైన్లో ఒక ఈస్ట్ గోదావరి తీసుకుంటే దాడిశెట్టి రాజా ఉంటే, సౌత్కి వచ్చేటప్పటికి జక్కంపూడి రాజా ఉన్నారు. అలాగే సెంట్రల్ పార్ట్లో కన్నబాబు ఉంటే, మళ్ళీ సౌత్ పార్ట్లోకి వచ్చేటప్పటికి తోట త్రిమూర్తులు ఉన్నారు. వీళ్ళు కాకుండా పరుపుల సుబ్బారావు కానివ్వండి, లేకపోతే వంగా గీత కానివ్వండి, దావులూరి దొరబాబు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అఫ్కోర్స్ టికెట్స్ ఇచ్చారా ఇవ్వలేరా అనేది తీసి పక్కన పెడితే ఇంతమందిని ప్రోత్సహించి గెలిపించుకోగని చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. అదే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి వచ్చేటప్పటికి ఒక కొట్టు సత్యనారాయణ, ఒక ఆళ్ల నాని, ఒక గ్రంధి శ్రీనివాస్ ఉన్నారు. అలాగే కృష్ణా జిల్లాకు వచ్చేటప్పటికి పేర్ని నాని, సామినేని ఉదయభాను ఉన్నారు. అలాగే గుంటూరు జిల్లాకు వచ్చేటప్పటికి ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ఉన్నారు, కిలారి రోసయ్య ఉన్నారు, అంబటి రాంబాబు ఉన్నారు, కావటి మనోహర్ నాయుడు అని చెప్పి రీసెంట్గా మేయర్ లెవెల్కి ఎలివేట్ చేశారు. ఆయన ఎంపీ రేస్లో కూడా మొన్నటి వరకు గుంటూరు ఎంపీ రేస్లో కూడా ఉన్నారు. సో ఇట్లా నాయకులను డెవలప్ చేసుకుంటూ వస్తున్న ఈ సందర్భంలో ఇక్కడ ప్రధానంగా ఆలోచించాల్సింది ఏంటంటే ఎవరు ప్రాముఖ్యత ఇస్తున్నారు, వర్గాల వారీగా, కులాల వారీగా, లేకపోతే లీడర్షిప్ని ఎవరు డెవలప్ చేస్తున్నారు? పదే పదే తెలుగుదేశం ఏం చెప్తా ఉంటుందంటే మేము ఇక్కడ లీడర్స్ని తయారు చేస్తామంటారు. మరి గత 15 సంవత్సరాల నుంచి అంటే 2010 నుంచి ఇవాళ వరకు కాపు లీడర్ని ఎంతమంది తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ గారు అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇవాళ రోజున దానికి సమాధానం లేక కేవలం పవన్ కళ్యాణ్ ఒకడిని అడ్డం పెట్టుకొని, పవన్ కళ్యాణ్ ఈరోజు పొత్తు కుదిరింది కాబట్టి ఉంటాడు, పొత్తు కుదరకపోతే పరిస్థితి ఏంటి? సో ఇలాంటి సంస్థాగతమైన మార్పులు లేకపోతే సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే వచ్చే ప్రయోజనం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. సో రాబోయే రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని కులాలకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సీట్లు ఏ కులానికి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, ఎవరి ప్రాతినిధ్యంని కాపాడుతున్నారు అనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కంపారిజన్ యాపిల్స్ టు యాపిల్స్ అంటే ఎవరికి తెలుగుదేశంలో ఎవరికి ఏం ప్రాముఖ్యత ఇచ్చారు, ysrcp లో ఏం ప్రాముఖ్యత ఇస్తున్నారు, జనసేనలో ఏం ప్రాముఖ్యత ఇస్తున్నారు అనేది యాపిల్స్ టు యాపిల్స్ కంపేర్ చేసే విధానం తీసుకొద్దాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.